Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతే నాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి ఫ్రెండ్స్. ఇది ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ ల్యాండ్ డీటెయిల్స్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇప్పుడు టోటల్గా ఈ ల్యాండ్ వచ్చేసి రెండు ఎకరాలు ఉంది. ఇది వచ్చేసి మట్టి రోడ్డుకి సెకండ్ బిట్ ఉంటుంది. ఈ మనకు సెకండ్ మట్టి రోడ్డు నుంచి మనకు పద్దెనిమిది ఫీట్ల రోడ్ అయితే అప్రోచ్ ఉంది ఈ ల్యాండ్కి. లొకేషన్ చూసుకుంటే Irwin Village, Madgul Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్ల డిస్టెన్సు, ఇబ్రాహీంపట్నం నుంచి యాభై ఐదు కిలోమీటర్ల డిస్టెన్సు, మాల్ టౌన్ నుంచి మనకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అలాగే నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి మనకు పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఓకేనా? ఇది అయితే క్రిస్టల్ క్లియర్ టైటిల్ ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి రైతు బిట్టు, రైతు దగ్గర ఉంది. రెండు ఎకరాలు ఉంది సేల్కి. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. ఇగ్నోర్ టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు మాత్రం ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఖచ్చితంగా గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటేనే నీకు నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీకు మొబైల్ ద్వారా నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు చూ చూసి నాకు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ల్యాండ్స్ కానీ ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళకు షేర్ చేయండి friends. Thank you thank you for watching this video friends.